Hi friends, welcome P R K sarees. ఈరోజు మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అలాగే మీషోలో ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న శారీస్ కూడా చూపిస్తానండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు నచ్చిన బ్లౌజ్ బుక్ చేసుకోవచ్చు. చూడండి, వన్ బై వన్ చూపిస్తాను. గ్రీన్లోనే ఇలా షేడ్ మారుతాయండి, డిజైన్స్ కూడా మారుతాయి. గ్రీన్లోనే చూసారా, ఇవి వచ్చేసి మనకి ఫోర్ డిజైన్స్. మనకి లెంత్ కూడా చూపిస్తానండి. ఒకటి పావు లెంత్ అన్నది వస్తుంది. వర్క్ కూడా ఇది హెవీగా వస్తుందండి. వర్క్ కూడా చూసారా, హెవీగా వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం నాలుగు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో చూడండి, డిజైన్ చూసేయండి. నాలుగు వందల రూపాయలు పడుతుందండి, షిప్పింగ్తో కలుపుకొని చెప్తున్నాను. సింగిల్ అయినా కొరియర్ అవైలబుల్ ఉంది. చూడండి, గ్రీన్లో ఈ విధంగా హ్యాండ్స్ మీకు ఓపెన్ చేసే చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి పాచి కలర్, పాచి కలర్ అండి. సింపుల్గా ఉంటుంది. బ్యాక్ నెక్ కూడా చూడండి, ఈ విధంగా రౌండ్ నెక్ ఎక్కువగా పెట్టుకునే వారికి ఈ విధంగా కట్ వర్క్ అన్నది వస్తుందండి బ్యాక్. ఇది వచ్చేసి ఫ్రంట్ చూడండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, బండకేసి బాదుకోవచ్చండి ఒక మాటలో చెప్పాలంటే. క్వాలిటీ హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది, మీటర్ బావు లెంత్ ఉంటుంది. ఈ డిజైన్ వేరండి. డిజైన్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను, మీకు నచ్చినది బుక్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ వేరండి, ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ తోటి ఈ విధంగా వర్క్ వస్తుంది. Four hundred free shipping. మళ్ళీ ఈ డిజైన్ మారుతుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది ప్లీజ్ మీరు కామెంట్లో చెప్పండి. మీరు కామెంట్లో చెప్పినట్లయితే మాకు కొంచెం ఆనందంగా ఉంటుందండి. మీ మాటలు కూడా మాకు అర్థమవుతాయి. మీరు ఎటువంటి బ్లౌజెస్ కావాలనుకుంటున్నారు, ఇంకా కొత్తవి తేటానికి మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ ఈ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. చూసారా, హెవీగా కూడా ఉంటుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఇది చూడండి, వంకాయ కలర్.
ఇంకా మీరే స్టిచ్చింగ్ నేర్చు చేసుకునే వాళ్ళైతే ఇంకా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఎలా అంటే అలా కట్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే మీటర్ బావు లెంత్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా వన్ మీటరే సరిపోతుంది అసలు. బ్యాక్, ఇది బ్యాక్ చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, ఫ్రంట్కి ఇది ఇలా వస్తుంది. Four hundred free shipping. ఇది కూడా నేరేడు కలర్ అండి, ఇది నేరేడు రంగులో వస్తుంది. ఇలా ఫోర్ హండ్రెడ్ షిప్పింగ్తో కలుపుకొనే చెప్తున్నానండి, షిప్పింగ్ అన్నది ఫ్రీగా ఇస్తున్నాం. చూడండి ఇలా వస్తుంది. ఈ డిజైన్ కూడా మీకు ఎన్ని బ్లౌజెస్ కావాలంటే అన్ని త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ఈ బ్యాక్ డిజైన్ కూడా చూసేయండి. రౌండ్ డీప్ నెక్ ఎక్కువగా తీసుకునేవారు ఇక్కడ కుచ్చులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా సూపర్గా ఉంటుందండి. ఈ డిజైన్ అన్నది నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మంచి చిల్లీ రెడ్ కలర్. ఈ బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్ అన్నది ఎక్కువ వస్తుందండి. ఇక్కడ మనకి ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకునే వారికి చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only four hundred free shipping. హ్యాండ్కి కూడా చూడండి, మనకి పొడవాటి హ్యాండ్స్ పెట్టుకున్న చాలా బాగుంటుందండి. హ్యాండ్ మొత్తానికి వస్తుంది వర్క్ అన్నది సూపర్గా ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి శారీస్, ఎలా ఉన్నాయి బ్లౌజెస్, ఎలా ఉన్నాయి, లేదు మీకు ఎలాంటివి కావాలి అలాంటివే తెప్పించడం జరుగుతుందండి. ఇవి కూడా ఆన్లైన్లో మీషోలో అది ఫుల్ ట్రెండింగ్గా ఉన్న శారీస్. ఈ సింగిల్ కలర్లో చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ మాత్రం. మనకి ఈ విధంగా డిజైన్ అన్నది ప్రింట్ వస్తుందండి. ఇది అయితే వాష్ చేసినా పోయేది కాదు. మనకి ఎండాకాలానికైనా సరే చాలా మెత్తగా ఫ్యాన్సీగా చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ అన్నది బాగా ట్రెండ్ అవుతుంది. ఇవి మీరు ప్రైజెస్ ఎక్కడైనా గమనించుకోవచ్చండి. మేము ఇస్తున్న offerable prices six double nine free షిప్పింగ్లో, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అండి. ఇది మరొక డిజైన్. ఇవన్నీ మీషోలో, ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో మీరు చెక్ చేయొచ్చండి. ఇవన్నీ ఫుల్ ట్రెండింగ్గా ఉన్న శారీస్. ఇది వచ్చేసి మనకి సింపుల్గా కట్ వర్క్ అన్నది వస్తుంది. ఈ విధంగా సిల్వర్ థ్రెడ్ అన్నది హైలైట్ చేశారండి.
ఇవి వచ్చేసి మనకి త్రీ కలర్స్ అన్నవి వస్తాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇవిలా ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి వైన్ కలర్, దీంట్లోనే ఈ విధంగా బ్లూ కలర్, ఇది పింకిష్ రెడ్ కలర్ అండి. అటు రెడ్ కాదు, ఇటు పింకు కాదు, పింకిష్ రెడ్ లాగా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగున్నాయండి. Rangoli silk fabric, only eight fifty free షిప్పింగ్లో, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మరొక డిజైన్ అండి, ట్రెండీ డిజైన్ చూడండి. ఇదంతా థ్రెడ్, ఇదంతా లేస్ బార్డర్ అండి. నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. శారీ అంతా ఇదే విధంగా చెమ్కీ అన్నది వస్తుంది. రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్, బాగా ట్రెండింగ్గా ఉన్న శారీస్ అండి. మనకి ఇలా వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇస్తారు. చాలా బాగుందండి. చూసారా, బ్యాక్, ఫ్రంట్ అండ్ హ్యాండ్స్. హ్యాండ్స్లో కూడా ఎలిఫెంట్స్, ప్యారెట్స్, ఇలా ఫ్లవర్స్ ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తాం జరుగుతుందండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసు బుక్ చేసుకోండి. ప్రజెంట్ ఈ కలర్ అన్నది మనకి అవైలబుల్గా ఉంది. మీకు ఇదే కలర్లో కావాలన్నా బ్లూ, అలాగే పింకిష్ రెడ్ అలా కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన any sari, any blouse book చేసుకోవచ్చు ఆఫర్ ప్రైస్లో. Thank you for watching.